హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. మానవునికి ప్రేమతత్వమును బోధించటానికే అవతారములు వస్తాయి. ఒక చిన్న ఉదాహరణము. స్వామికి రాబోయేది తెలుసు కదా, తనకు ఈ బాత్రూంలో పడిపోయేది తెలియదా అని కొంతమందికి ఆలోచన కలుగుతూ ఉంటుంది. అయితే నాకు ఫ్యూచర్ తెలుసన్నమాట నిజమే, కానీ నేను ఇతరుల ఫ్యూచర్ను గురించి యోచిస్తాను కానీ నా ఫ్యూచర్ నేను ఎప్పుడూ యోచించను. ఈ సత్యాన్ని మీరు చక్కగా గుర్తించాలి. కర్తవ్యం యోగముచ్యతే అని చెప్పబడినట్లుగా అప్పటి కర్తవ్యాన్ని అప్పటికి నేను చింతిస్తాను. ఇవన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ప్రతి ఒక్కటి ఈ జగత్తు లోపల పాసింగ్ క్లౌడ్స్ ఏ రావటం పోవటం, రావటం పోవటం. ఈ మధ్య లోపల ఎన్నో రకములైన అనుభూతులు మానవునకు వస్తూ ఉంటాయి. ఈ విషయాన్ని మాత్రం మనము గుర్తించటానికి ప్రయత్నించాలి. రామ, కృష్ణ, మత్స్య, కూర్మ, వరాహ ఇలాంటి అవతారముల యొక్క తాత్కాలికమైన ప్రయోజనములను మాత్రమే మీరు గుర్తిస్తూ వచ్చారు. కానీ అవతారములన్నీ కూడాను మానవునికి ప్రేమతత్వాన్ని నేర్పించే కోసమనే విషయాన్ని మీరు గుర్తించటం లేదు. నీకు ప్రేమ లేకపోవటం చేతనే, నీ స్వార్థము పెరగటం చేతనే ఈ విధమైన బంధనకు జగత్తులో నీవు కట్టుబడి ఉంటున్నావు. త్యాగము, ప్రేమ ఈ రెండూ కలిగి ఉన్నప్పుడే నీవు దివ్యమైన మానవునిగా రూపొందుతావు. త్యాగము లేని మానవుడు కేవలము రోగమునందే నశిస్తాడు. ప్రేమ లేని మానవుడు జీవించిన శవముగా రూపొందుతాడు. మానవుని యొక్క దివ్యత్వము ప్రేమ, త్యాగములందు గోచరిస్తుంది. ప్రేమకు ప్రేమయే సరైన ఫలము. ప్రేమకు ప్రేమయే సాక్షి. ప్రేమకు భయము లేదు. కారణమేమనగా ప్రేమ పరిపూర్ణమైనదిగా ఉంటుంది. ప్రేమలో స్వార్థము లేదు. ప్రేమ ప్రేమ నిమిత్తమై ఉండటం చేత ఫలము పూర్ణముగా ఉంటుంది. కనుక ప్రేమను నేర్పే నిమిత్తమై అవతారములు ఈ జగత్తునందు అవతరిస్తూ ఉంటాయి. ఓం శ్రీ సాయిరామ్.